안녕하세요. <목소리도> 아이 esi inee 으4으으 t w నమస్కారం నమస్కారం సార్ నాగం సార్ నా పేరు పదహార వాడులో చేస్తున్నాను సార్ నేను పదహార వాడులో చేస్తున్నాను పార్థిత కార్మికుడిగా పదిహేను ఏళ్లే చేస్తున్నా సార్ నేను అమ్మాయి అబ్బాయి అండి నాకు ఏం చదువుతున్నారు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్ లో చదువుతున్నారు సార్ మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్ ఉంది సార్ ఎడ్యుకేషన్ బాగుంది చాలా పనులు చేయాలండి సెట్ సార్ ఈ సంవత్సరం బాగా చదువుతున్నారండి ఎడ్యుకేషన్ బాగుందానా అని చెప్తున్నారు మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందానా అందరి పిల్లలు ఇక్కడే అంటున్నారు మేము ఆకలి తీరుస్తున్నాం గానీ పౌష్టిక ఆహారం ఇస్తున్నాం నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెప్తున్నారు నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు కొంచెం మెను కూడా కొంత మార్చినా లోకల్ గా అర్థం అయినట్టు బాగుంది అంటున్నారు సార్ మాకు బాగుంది మాకు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా ఇష్టపడి ఆ ఇంప్రూవ్ అయిందండి చాలా థాత్రలు మీరందరూ పడుకునే టైం మీరు బయటకు వస్తున్నారు శుభ్రం చేసు రోడ్లు అన్ని ఊడ్ చేసి శుభ్రం చేసేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం వచ్చేసరికి ట్రైన్లు క్లీన్ చేస్తాం సార్ ట్రైన్ క్లీన్ చేసేసి ఎమ్మడినే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు అమ్మని దాని షెడ్యూల్ కూడా వెళ్ళిపోతున్నారు కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్ మేము చెబుతున్నామ్మా టే మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి చెత్తమండి మీరు రోడ్ల మీద వేయబడదమ్మా ఇంట్లో చేస్తున్నారు సార్ రోడ్ల మీద డ్రైన్ లో ఉంటారు మూడో స్టేడ్ లో దిగలేక పై నుంచి కవర్ తీసుకు వేస్తున్నారు డ్రైన్ లో ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ అందుకే అందరు రోడ్ ఎక్కరా మీరు మీరు పని చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలండి మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దామని భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియరా నంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలనేది నా తాపత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పించాం మొన్న ఈ బిన్నె గిన్నెలు మొన్న లేవు కదా అలా లేవు సార్ ఆఫీస్ లేదు ముప్పై కోటిలో రెండు కోట్లు అన్నీ బట్టి తెప్పించాం సార్ ఆఫీల్తో మాట అడ్జెస్ట్ చేసాం ఇంకా చాలా పనులు చేయండి సార్ అలాగే సార్ ఇవన్నీ కొనుక్కొస్తున్నది వన్ మంత్ వస్తే సార్ ఈ నెల వస్తుందా ఒక నెల వస్తే సార్ ఇస్తున్నారా ఆ ఇస్తున్నారండి రోజు వాడుతున్నారు ఆ రోజు మాస్క్ గ్లోజ్ వేసుకుని పని చేస్తామండి మేము రోడ్లు ఉడతాం కానీ ట్రైన్ టు ట్రైన్ నెల వస్తుందండి ఇది క్వాలిటీ బాగుంటుందా బాగుంది సార్ ఇద్దరు పిల్లలు మీకు అవునవును అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్దవాడు అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నవాడండి ఫోర్ క్లాస్ నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి చిన్నవాడు ఉంటే ఒక సంవత్సరం ఆరు సంవత్సరాలు చాడ సార్ తగ్గి మీరు లేసి బయటకొస్తారు పరిశుద్ధకారు అండి శుభ్రం అండి మంగళగిరి చూస్తున్నాడు శుభ్రం చేశారు అందరు కలిసి ప్రజలు కూడా బాధ్యత పెడదామా ప్రతి ఒక్క వారం నెలకు ఒక రోజు ఒక పూట ఆ పెట్టాలి సార్ ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా అజ్జాను మరి ఇప్పుడు ఎండలు పెట్టుకునే కదా సార్ ఉండే సార్ ఉదయం పూట ఒక పూట ఉదయం పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్ అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో అప్పుడు ఎవరు రోడ్ల పైన ఏడు చెత్త ఏడు సార్ అవును

టాటర్స్ ఉండే సార్ పనిముట్లు ఉన్నాయి బిన్స్ అదే మనం అన్ని తెప్పించాము అన్ని ఉన్నాయి సార్ మాకు మాస్క్ మనం మాస్క్ గ్లోజ్ లు అన్ని ఉండే సార్ కాలపార్లు కత్తులు అన్ని ఉన్నాయి సార్ ప్రజల్లో మార్పు అంటే ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రజల్లో చైతన్యం రావాలి చైతన్యం రావాలి సార్ ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్ని బాగానే ఉన్నాయండి పనిముట్లు అన్ని బాగానే ఉన్నాయి ప్రజల్లో చైతన్యం అయితే సరిపోయింది సార్ అనుకోనేదేనంటే ఆ క్యాబరాలు పెట్టేసి ఎవరిలో రోడ్డు పైన చెప్పేస్తే పెనాల్టీ చెప్తే ఎలా ఉంటుంది వాళ్ళకి పెనాల్టీ ఎత్తారు వేసి సార్ అట్ట వేరే పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు మేము రోడ్ వెయ్యి రూపాయలు వద్దని ఫిక్స్ చేయిపో రోడ్లు ఫిక్స్ చేశారు వెయ్యి రూపాయలు రోడ్లు మీరు చెత్త వేయకూడదు అని వేసి సార్ వాళ్ళు ఇక్కడే అది కాదు అప్పుడు మనకి ఇతర దేశాలకు వెళ్తారు చెత్త రోడ్డు పైన వేరు అవును ఇక్కడ వచ్చేస్తారు కదా అవును వాటి ముందు టీ లేగరా సార్ టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు అది బొట్టు సరిపడా ఉండే రోడ్ల పైన లేవనుకుంటాం రోడ్ల బించ్ లో బింసులు లేవు బించ్ ఎక్కువ ఏర్పాటు చేస్తారు మాకు రోడ్ల మీద జస్ట్ ప్రజలకి అది సౌకర్యంగా ఉంటుంది బించ్లో వేస్తారు ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త బండి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్ ఉండి లేక ఇంట్లో ఊర్లకెళ్ళి

ప్రజల్లో చైతన్యం రావాలి సార్ చైతన్యం రావాలి అవును మార్పు రావాలి మార్పు రావాలి సార్ ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తూ బాగుంటుంది ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారు అండి ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు బిన్ ఇక్కడ ఇది వేస్తారా డస్ట్బిన్ వేస్తామండి సండే ఫుల్ అయిపోతుంది బాగా ఆ సండే అంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు ఇంకా పెట్ట పెట్టాలి ఉంటుంది ఉదయం అయితే రన్నింగ్ చేసేవాళ్ళు ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మన ఈ మధ్య మీరు ఫ్రీగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి లోకేష్ గారు ఇట్లా చేశారు ఇంకా చేయాలి అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుకోండి ఏముంది సార్ అంతా బానే ఉంది అండి మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెప్తున్నారు మాకు వెళ్ళినప్పుడు అలా వెళ్ళినప్పుడు ఆ ఇప్పుడు నేను వెంకునేది మంగళగిరి భూగర్భ డ్రైనేజు భూగర్భ నీరు ఆ ఇదంతా కానీ ఇచ్చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి అవును దోమలు ఉండవు రెండోది కాలువలు కూడా చెత్తాడు చెత్తాడు అదే అడ్వాంటేజ్ అవుతుంది ఆటోమేటిక్ గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది బాగుండిద్ది అంటరు అంటరు భూగర్భ కానీ బానే ఉంది సార్ ఇది చేయాలి మీరు చేస్తా పిల్లలు బాగా చదువు చెప్పించారు కదా మాత్రం బాగా చదువుకుంటున్నారండీ బాగా చదవాలి వాళ్ళ తయారయ్యే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపెట్టే విధంగా ఉండకూడదు పారిశుద్ధి మంగళగిరి చేయగలితే ఇంకా చాలు అండి ఏమ ఏం మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది అంటే అక్కడ చిన్న ఏమైనా వెండింగ్ ఏరియా పెట్టేస్తే అంటారా ఓకే అదొకటి ఇంకేం చేయ్ నేను ఎవరు అడగలేదు ఇక్కడ మీ అభిప్రాయం ఎవరికి అవసరం లే నా పైన గొరుగుతున్నాం తిరుపతి పోస్టర్ పెడదాం తాడుపెత్తూరులో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే ఆయన తాడుపత్రి మున్సిపాలిటీని నెంబర్ వన్ చేశాడు ఆయన పెద్ద పోస్ట్ ఉంటుంది ఎవరైనా చెత్త వేస్తే కర్రీ తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అలాంటి మెడదాడా అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేశాడు ఆయన అట్లా చేద్దాం మేము కూడా చేసి చేద్దాం కొన్ని మంగళగిరి మీకోసం బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం సన్మానం చేసేదానికి ఫోడ్ కదా బట్లాంటి వాష్ షుగర్ ఫ్యాక్టరీ కాదు కదా ఇంకా మంచి పని అంటే పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు బాగా చేస్తే లో నేర్పించారు ట్రైనింగ్ ఇచ్చారు కృష్ణగొడ మనవళ్ళు ఇచ్చారు డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెడుతున్నాము ఈ రోజు నుంచి మొదలు పెడతాము డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల్లో చైతన్యం ఓకే